నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈ వీడియోలో బొబ్బట్లు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి. నేను చేసే విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయి. ఏ పండగ వచ్చినా ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. కుక్కర్ తీసుకొని 1.5 కప్పు శనగపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 3 కప్పులు వాటర్ వేసి ఓ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికేలోపు పిండి కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి 1 కప్పు ఓలిగరవ్వ తీసుకొని 5 స్పూన్లు మైదా తీసుకొని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి బాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మెత్తగా పిసుక్కోవాలి. ఓలిగరవ్వ మెత్తగా పిసుక్కోవాలండి, నానేసరికి గట్టిగా అవుతుంది. పిండి మెత్తగా పిసుక్కున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా పిసుక్కొని మూత పెట్టి అరగంట సేపు నానబెట్టుకోవాలి. కుక్కర్లో ప్రెజర్ అంతా పోయాక మూత తీసి శనగపప్పు ఉడికాయండి. స్ట్రైనర్లోకి ఉడికించుకున్న శనగపప్పు పోసి శనగపప్పు అంతా ఫిల్టర్ చేసుకోవాలి. వాటర్ ఏమాత్రం లేకుండా ఫిల్టర్ చేసుకొని కొద్దిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసి 1 కప్పు బెల్లం వేసి ఇలాచి 4 వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని గ్యాస్ మీద కడాయి పెట్టి తురుముకున్న బెల్లం 1 కప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగించుకోవాలి. సిమ్లో పెట్టుకొని నిదానంగా బెల్లం కరిగించుకొని కరిగించుకున్న బెల్లం పాకంలో మిక్సీ పట్టుకున్న శనగపప్పు వేసి బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని గట్టిగా అయ్యే వరకు బాగా కలుపుకొని మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. పూర్ణం అంతా గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి. పూర్ణం గట్టిపడిందండి. చల్లారే వరకు పక్కన పెట్టుకొని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని అన్నీ ఇలా ముద్దల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్ణం ముద్దలన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని, మా సైడ్ ఓలిగలు బొబ్బట్లు అంటారండి, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇంతకుముందు నానబెట్టుకున్న ఓలిగరవ్వ మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి ఇలా మెత్తగా పిసుక్కోవాలి. చూడండి, కొద్దిగా గట్టిపడింది. ఓలిగ పేపర్కి కొద్దిగా నెయ్యి రాసి కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఎలుపుగా అనుకొని పూర్ణం ముద్ద పెట్టి పూర్ణమంతా పిండి అంతా ఇలా పూర్ణం కనపడుకోకుండా కవరప్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా ముద్దల్లా చేసుకొని చేత్తో ఇలా తట్టుకోవాలి. పైన కవర్ వేసి చేత్తో ఇలా పలసాగా అనుకోవాలి. ఎంత పలసాగా అనుకుంటే అంత బాగా వస్తుందండి ఓలిగి. ఇలా పల్చాగా అనుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి ఓలిగలు. గ్యాస్ మీద పెనం పెట్టి పెనం వేడయ్యాక కొద్దిగా నెయ్యి రాసి తట్టుకున్న ఓలిగ అందులో వేయాలి. చేత్తో వేయకూడదండి, ఇలా ఓలిగ పేపర్తోనే ఇలా వేయాలి, లేకుంటే చెదిరిపోతుందండి. కొద్దిగా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఓలిగ ఎర్రగా కాలిందండి. ప్లేట్లోకి తీసుకొని ఇంకా ఒకటి నువ్వులతో చేసి చూపిస్తాను. కొద్దిగా పిండి తీసుకొని పూర్ణం ముద్దంతా ఇలా కవర్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి రాసి చేత్తో ఇలా తట్టుకొని పైన కవర్ వేసి చేత్తో ఇలా పలసాగా అనుకొని కొద్దిగా నువ్వులు తీసుకొని ఇలా పైనంతా తట్టుకోవాలి. మీరు గసగసాలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. నేను ఇక్కడ నువ్వులతో చూపిస్తున్నాను. రెండు వైపులా నువ్వులు వేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా నువ్వులు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని చుట్టూరా ఎర్రగా కాల్చుకోవాలి. ఓలిగ మాడకుండా సిమ్లో పెట్టుకొని తిప్పుతూ రెండు వైపులా కాల్చుకోవాలండి. ఓలిగ మాడితే టేస్ట్ మారిపోతుందండి. నువ్వులు వేసిండే ఓలిగలు పర్ఫెక్ట్గా వచ్చాయండి, కలర్ఫుల్గా వచ్చాయి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చాయి. ఈ ఓలిగల్లోకి నెయ్యి పాలు వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. ఓలిగలు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.